ప్రస్తుతం మనతో పాటు ఖైరతాబాద్ డిసిసి అధ్యక్షులు మోతా రోహిత్ గారు ఉన్నారు. రోహిత్ గారు, ఈ రోజు జరిగినటువంటి అంటే సత్యమేవ జయతేలో భాగంగా కావచ్చు, ఆ నేషనల్ హెరాల్డ్ కేసులో గతంలో మీరు చాలాసార్లు ఫైట్ చేశారు, ఇప్పుడు వాళ్ళు క్లీన్ చీట్ ఇవ్వడం అనేది జరిగింది. ఏ విధంగా చూడొచ్చు?
ఇప్పుడు భారతదేశ స్వతంత్ర సమయ ఉద్యమ సమయంలో అప్పటి ప్రజలకి స్వాతంత్ర సమరం గురించి, జరుగుతున్న పరిణామాల గురించి తెలియజేసే విధంగా ఆ రోజు స్వర్గీయ జవహర్లాల్ నెహ్రూ గారు నేషనల్ హెరాల్డ్ పత్రికను స్థాపించారు. అటువంటి ఘన చరిత్ర కలిగిన పత్రికను కాపాడుకోవాలని చెప్పేసి ఇంకా ప్రజలకు సేవ చేయించాలన్న ఉద్దేశంతో congress పార్టీ కానీ రాహుల్ గాంధీ గారు కానీ కష్టపడుతున్నారు. పన్నెండు సంవత్సరాలు అయింది bjp అధికారంలోకి వచ్చి. అధికారంలో వచ్చినప్పటి నుంచి కూడా ఈ దేశ స్వాతంత్రం కోసం పోరాడిన పార్టీ congress పార్టీ. దేశ స్వాతంత్ర ఉద్యమంలో ఎటువంటి పాత్ర లేనటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. కాబట్టి ఆ కుళ్ళుతోని భారతీయ జనతా పార్టీ congress పార్టీ మీద బురద జల్లే ప్రయత్నంలో భాగంగా ఈ రోజు పన్నెండేళ్ల క్రితమే ఈ నేషనల్ హెరాల్డ్ లో మనీ లాండరింగ్ అని చెప్పేసి కేసులు బనాయించిండ్రు. మరి పన్నెండేళ్ళైంది, వాళ్ళు ఎప్పుడు ఎటువంటి విచారణకి పిలిచినా కానీ రాహుల్ గాంధీ గారు పాల్గొంటూనే ఉన్నారు, అన్ని విధాలుగా సహకరిస్తూనే ఉన్నారు. రాహుల్ గాంధీ గారు చెప్పారు, మేము ఎటువంటి తప్పు చేయలేదు, ఎంత దూరానికైనా రావడానికి సిద్ధము, ఎటువంటి విచారణకైనా మేము తప్పకుండా అందుబాటులో ఉంటామని చెప్పి చెప్పినారు. పన్నెండేళ్ళైంది, ఇప్పటి వరకు కొండను దొవ్వి ఎలుకను కూడా పట్టలేదు. మరి నిన్న కోర్టు కూడా మొట్టికాయలు వేసింది, అసలు మనీ లాండరింగే దీంట్లో కేసే లేదని చెప్పేసి. అయినా కానీ సిగ్గు లేకుండా ఇంకా కేవలం ఈ రోజు దేశం మొత్తం నాశనం అయిపోతుంది. మరి ఓట్ చోరీ ఈ ప్రపంచంలోనే అత్యంత బిగ్గెస్ట్ స్కామ్ ఓట్ చోరీ. మరి ఇటువంటి ఇష్యూస్ అన్నిటి నుంచి కూడా దృష్టి మరలించాలనే ఒక చిల్లర ఉద్దేశంతో ఈ రోజు గాంధీ కుటుంబం మీద, congress పార్టీ మీద బురద జల్లుతుండ్రు. ఈ రోజు తేట తెల్లమైంది. పన్నెండేళ్ల నుంచి ఎట్లయితే ప్రజలను మోసం చేస్తుర్రో అవన్నీ ప్రజలకు తెలియజేసే విధంగా ఈ రోజు కార్యక్రమం తీసుకుందాం.
జరుగుతున్నటువంటి మహాత్మా గాంధీ పేరు తీయడాన్ని ఏ విధంగా చూస్తున్నారు?
నీకు ఏం చెప్తానండి, ఇప్పుడు మహాత్మా గాంధీ గారు కూడా congress పార్టీకి సంబంధించిన వారు. వీళ్ళందరూ కూడా congress పార్టీకి నాయకత్వం వహిస్తూ ఆనాడు దేశానికి స్వాతంత్రం తీసుకురావడంలో ప్రథమ పాత్ర పోషించిండ్రు. భారతీయ జనతా పార్టీకి దేశ స్వాతంత్రంలో ఒక నూలుగు అంతా కూడా ఆ, పాత్ర లేదు. కాబట్టి అది మనసులో పెట్టుకొని భారతదేశ స్వాతంత్రం కోసం పనిచేసిన వాళ్ళందరినీ కూడా మసకబార్చాలి, వాళ్ళందరి ఆనవాళ్లను తొలగించాలని ఒక దురుద్దేశంతో భారతీయ జనతా పార్టీ మెల్లగా పనిచేస్తుంది. మీరు చూస్తున్నారు, పార్లమెంట్ ఎప్పుడు జరిగినా వాళ్ళ పని చేసుకోవడం గురించి చెప్పడం కాకుండా ఎప్పుడు కూడా జవహర్లాల్ నెహ్రూ గారి మీద బురద జల్లుతారు. ఏ ఎవరైతే సర్దార్ పటేల్ గారు ఆర్ఎస్ఎస్ ని బ్యాన్ చేసిర్రో సర్దార్ పటేల్ గారు bjp నాయకుడు లాగా వాళ్ళని వారిని ప్రొజెక్ట్ చేసే ప్రయత్నంలో ఉన్నారు. ఇప్పుడు మహాత్మా గాంధీ గారిని కూడా ఆఖరికి ఈ జా దేశానికి జాతిపిత అయినటువంటి మహాత్మా గాంధీ గారిని కూడా వదిలిపెడతలేరు. ఈ రోజు మహాత్మా గాంధీని చంపించిన పార్టీకి పార్టీకి వీళ్ళ పార్టీ సానుభూతి పరులే వాళ్ళు. అట్లాంటిది ఈరోజు మహాత్మా గాంధీ గారి పేరుని కూడా మసకపరచాలని చూస్తున్నారు. దీనికి దేశం ఒప్పుకోదు. ఖచ్చితంగా యావత్ దేశ ప్రజలు కూడా ముందుకొచ్చి భారతీయ జనతా పార్టీకి బుద్ధి చెప్తారు.